థ్యాంక్ యూ సో మచ్ డార్లింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి దేవుడు నాకు మంత గట్టిగా రాశాడు అసలు ఎంత కాన్సంట్రేట్ చేసే రాశాడు అంటే నేను అడ్మైర్ చేసిన సెలబ్రిటీస్ అందరూ నా గురించి మాట్లాడుతున్నారు నేను ఎప్పుడు కలవను అనుకున్న వాళ్ళందరూ నన్ను పిలిచి మరీ కలవమంటున్నారు అసలు ఆడియన్స్ ఎంత ఎంత ప్రేమ చూపిస్తున్నారంటే నేను మాటల్లో కూడా చెప్పలేను థ్యాంక్ యూ సో మచ్ అండి ఇక్కడికి వచ్చిన గెస్ట్కి అల్ అల్లు అరవింద్ గారు చాలా థ్యాంక్స్ అండి ఇక్కడికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు బండ్ల గణేష్ అన్న బండ్ల గణేష్ అన్న స్పీచ్ల కోసం వెయిట్ చేసేవాళ్ళం అందరు పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ ఆయన స్పీచ్ ఇస్తే బాగుంటుందని వెయిట్ చేసేవాళ్ళం ఆయన ముందు స్పీచ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ అన్న సపోర్ట్కి మన రౌడీ విజయ్ దేవరకొండ అన్న నిజంగా అన్న అంటే నిజంగా అన్న అన్న అంటేనే ప్రాపర్ ఎంత కేరింగ్ అంటే నిజంగా బట్టలు ఇచ్చినందుకు కాదు బట్టలు ఇవ్వడం కాదు అసలు పిలిచి సపోర్ట్ చేయడం అనేది ఎంత ఎంత చిన్న విషయం కాదు థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది యుర్ లైక్ మై బ్రదర్ ఓన్లీ ఐ ఫెల్ట్ లైక్ వెరీ ఓన్ బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ అన్న నెక్స్ట్ మర్చిపోతున్నా మన డైరెక్టర్ సాయి మార్తండ్ సాయి మార్తండ్ లేకపోతే సినిమా లేదు సాయి మార్త వచ్చి వచ్చి నా దగ్గరకు వచ్చి కథ చెప్పినప్పుడు ఎంత బాగా ఉందో కథ అందే సినిమాలో కూడా ఉంది అంతే మంచిగా ఉంది థ్యాంక్ యూ సాయి మార్త నాకు నాకు క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్ కన్నా చాలా ఎక్కువ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ సింజిత్ గురించి చెప్పాలి సింజిత్ అక్షయ్ నేను ఫ్లాట్ మేట్స్ గత నాలుగు సంవత్సరాలుగా హైదరాబాద్లో అక్షయ్ సింజిత్ ఒకసారి రండి అసలు ఏ ఏ ఏమేం చేసేవాళ్ళం ఫ్లాట్లో కర్రీ లేని తెచ్చుకోవాలి రైస్ ఎవడు పెడతాడు ఎవడ క్లీన్ చేస్తాడు ఎవ ఇవన్నీ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చేసుకుంటూ వచ్చి ఈ రోజు ఇక్కడ వరకు వచ్చామంటే నాకే కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి అక్షయ్ అక్షయ్ వల్లే అక్షయ్ నా అక్షయ్కి చెప్పడానికి వచ్చాడు మార్తాను ఫస్ట్ స్క్రిప్ట్ అక్షయ్కి చెప్పడానికి వచ్చి వేరే స్క్రిప్ట్తో వచ్చాడు నన్ను చూసి నా నా దగ్గర ఇంకో స్క్రిప్ట్ ఉంది బ్రో అని చెప్పాడు అక్షయ్ అక్షయ్ వల్లే నాకు ఇది వచ్చింది థ్యాంక్ యూ అక్షయ్ థ్యాంక్ యూ సో మచ్ మేము ముగ్గురు ఎక్కడ స్టార్ట్ అయ్యాం ఏం చేసాం ఎక్కడెక్కడ వీడియోలు చేసాం మణికొండ ఉదర్హే మణికొండ సముద్ర హే అని వీడియోలు చేసుకుంటూ ఇక్కడి వరకు వచ్చి ఇంత ఇంత పెద్ద పెద్ద వాళ్ళందరూ ట్వీట్లు వేస్తున్నారు అల్లు అర్జున్ గారు ట్వీట్ చేస్తారు నాని గారు ట్వీట్ చేస్తారు నా ఫేవరెట్ హీరో అంద చాలా మంది రవితేజ గారు కాల్ చేస్తారు ఎవరు కాల్ చేస్తున్నా ఎవరు ఏ కాల్ వస్తున్నా కూడా ఏ ఎవరు సెలబ్రిటీ అని ఎత్తుతున్నా అలా ఉంది నా పరిస్థితి చాలా చాలా అంటే చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది అసలు ఈ రెండు వారాల్లో ఎంత ఏడ్చానో నాకు కూడా తెలియదు ఆడియన్స్ చూ చూపిస్తున్న లవ్కి వాళ్ళు నువ్వు నువ్వు గెలిస్తే నేను గెలిచినట్టు ఉందన్నా అంటున్నారు నువ్వు నువ్వు గ్రో అయితే నేను గ్రో అయినట్టు అయినట్టుందన్న నీ నువ్వు నీ సక్సెస్ నాకు పర్సనల్గా ఉందన్నా అంటుంటే నాకు కళ్ళలో నీ ఎన్నిసార్లు ఏడ్చ నాకే తెలియదు రాత్రి కూర్చొని యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అంటే అన్నీ అప్పుడు ఏవైతే అన్నానో అన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి థ్యాంక్ యూ సినిమా సక్సెస్ అయితే మా పేరెంట్స్ని యూ ఫారెన్ ట్రిప్ తీసుకెళ్తా అన్న యుఎస్ ట్రిప్ ఫిక్స్ అయ్యింది తీసుకెళ్లాల్సిన టైం వచ్చింది బ్లాక్ బస్టర్ అయింది ఇంకా పెద్దగా ప్లాన్ చేద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆడియన్స్ ఆడియన్స్ చాలా పెద్ద థ్యాంక్స్ మీ వల్లే ఇదంతా అసలు నేను చిన్న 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 జనాలు ఒక ఓకే చూస్తారు ఫస్ట్ వీక్ చూస్తారు సెకండ్ వీక్ ఇంకా పెరుగుతారు అనుకున్నా కానీ ఫస్ట్ రోజే జనాలు ప్రీమియర్స్ హౌస్ ఫుల్స్ ఫస్ట్ డే ఫుల్స్ అసలు బ్లాక్ బస్ట్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నాలుగు సార్లు చూశాను మూడు సార్లు చూశాను అంటున్నారు నేనే రెండు సార్లు చూడనే సినిమా మీరు మీరు నా నా సినిమాని ఇన్నిసార్లు చూ చూసాను అన్నాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్స్ లాట్ థ్యాంక్ యూ ఈటీవీ వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఈటీవీ వాళ్ళు సపోర్ట్ లేకుండా ఇంతవరకు రావడం కుదరదు బన్నీవాస్ గారు వంశీనంది పాటి గారు లేకపోతే థియేటర్కి వచ్చే వాళ్ళమే కాదు థ్యాంక్ యూ జయకృష్ణ జయకృష్ణ గారు జయకృష్ణ గారు లైక్ మై ఓన్ బ్రదర్ రోజు మండిలు తినిపిస్తాడు నాకు వద్దన్న కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ జయకృష్ణ అనిఖిల బూరి థ్యాంక్ యూ అందరికి టీమ్ అందరికి థ్యాంక్ యూ గైస్ డైలాగా ఓకే మీ హీరోకి ఆర్టీసీ క్రాస్ రికార్డ్ ఉందా ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గైస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ మాళి ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీ ఒక ఇంటర్వ్యూలు చెప్పే మ్యూజిక్ ఎవరు చేస్తున్నారంటే ఆదిత్య మ్యూజిక్ అన్న సింజిత్ ఫీల్ అయ్యాడు అని కొట్టాడు తర్వాత ఫ్లాట్కి వచ్చి థ్యాంక్ యూ గైస్ ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ యా మీరు స్టేజ్ పైనే ఉంటే మనందరం ఇందాక నుంచి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్న స్పీచ్ కోసం బండ్ల గణేష్ గారిని పిలిచే టైం వచ్చేసింది చాలా రోజుల తర్వాత ఒక మూవీ ఈవెంట్లో ఒక సెన్సేషనల్ స్పీచ్ ఇవ్వడానికి